నమస్తే. నేటి నా మంచి మాట. విద్య నేర్చి మిగుల విజ్ఞానమును పొంది మంచి చెడ్డల రసి మసలవయ్యా. విద్య నేర్చి మిగుల విజ్ఞానమును పొంది మంచి చెడ్డల రసి మసలవయ్యా. వింత పశువయగును విద్య లేకున్నచో, వింత పశువయగును విద్య లేకున్నచో, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ. మిత్రులారా, మనిషిని ఇతర జంతువుల నుండి వేరు చేసి ఒక ప్రత్యేకంగా చూడటానికి కారణం పరిణితి చెందిన మెదడు. మానవునికి ఆలోచన, అన్వేషణ, విశ్లేషణ, ఆవిష్కరణ వంటి లక్షణాలే కాకుండా విచక్షణ, ప్రేమ, దయ, వాత్సల్యం వంటి అద్భుతమైన లక్షణాలు కూడా ఉన్నాయి. అయితే శిశుప్రాయంలో మానవుని ఆలోచనలో ఎలాంటి లక్షణాలు ఉండవు. వీటిని ఒక క్రమ పద్ధతిలో అధ్యయనం చేయాలి. ఇలా జ్ఞానాన్ని ఒక క్రమ పద్ధతిలో గురుముఖంగా తెలుసుకోవడమే విద్య. ఒక్క విద్య వల్లనే మానవుడు ఈ ప్రపంచంలోని అన్నింటిపై తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నాడు అంటంలో అతిశయోక్తి లేదు. ఇలాంటి విద్య లేకుంటే అతడు పశుతుల్యుడే అవుతాడు కదా.